హాయ్ ఫ్రెండ్స్, మీలో చాలామంది ఫుల్ రెసిపీస్ అడుగుతున్నారు కదా. ఈరోజు లంచ్లోకి కరకరలాడే చామగడ్డ ఫ్రై, Chennai స్టైల్లో రసమన్నము, అలాగే ఉల్లగడ్డ, వంకాయ, టమోటా వేసి కర్రీ అయితే వండుతున్నాను. టైం వచ్చి లెవెన్ ఫోర్ అయింది. లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా రసమన్నం కోసము వన్ అవర్ ముందే కందిపప్పు అయితే నానబెట్టాను. ఒక చిన్న గ్లాసు రైస్కి హాఫ్ గ్లాస్ కందిపప్పు వేస్తే సరిపోతుంది. అలాగే చామగడ్డలో మట్టి ఎక్కువగా ఉంటుంది కదా, బాగా క్లీన్ చేసుకున్నాను. ఇంకా కుక్కర్లో చామగడ్డని కొద్దిగా నీళ్లు ఉప్పు వేసి ఉడకబెట్టేస్తున్నాను. ఒక విజిల్ వచ్చేంత వరకు కొద్దిగా పసుపు కూడా వేసాను. మరీ చామగడ్డని ఎక్కువ ఉడకబెట్టేయకూడదు, మెత్తగా అయిపోతాయి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఈ లోపల వంకాయలన్నీ ఉన్నాయి కదా, ఆలు టమాటా వంకాయ కర్రీ చేయడం కోసము పైన ఇది తీసేసి సన్నగా అయితే తరిగేస్తున్నాను. సన్నగా తరుక్కుంటే కొంచెం త్వరగా ఉడికిపోతుంది. వంకాయలను ఎప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే మనకి నల్లగా మారకుండా ఉంటాయి. చామగడ్డ ఉడికిపోయింది. ఇంకా ఆ కుక్కర్నే కడిగేసి దాంట్లో కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు, కొంచెం నూనె వేసి పప్పు అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఇంకో పక్క రైస్కి కూడా పెట్టేసాను బియ్యం కడిగి. ఇలా వన్ బై వన్ చేసుకుంటూ ఉంటే మనకి వంటలు అనేవి త్వరగా అయిపోతాయి. చామగడ్డ ఉడికిపోయింది కదా, ఇంకా దానిపైన ఉన్న పొట్టంతా తీసేస్తున్నా. కటింగ్ అంతా అయిపోయింది. చెత్త చూడండి ఎంత వచ్చిందో. ఎప్పుడు చెప్పేలాగానే తినే కన్నా వేస్టేజ్ ఎక్కువగా ఉంటుంది. కొన్ని చామగడ్డలు అయితే పెద్ద పెద్దవిగా ఉన్నాయి కదా, వాటిని అయితే రెండు భాగాలుగా చేసుకున్నాను. ఫస్ట్ రసమన్నం చేయడం కోసము ఈక్వల్ క్వాంటిటీలో జీలకర్ర, మిరియాలు, అలాగే ధనియాలు అయితే తీసుకోవాలి. లైట్గా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి స్మెల్ బాగా వస్తుంది, రసమన్నము టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటినన్నిటిని ఒక మిక్సీ జార్లో అయితే తీసుకుందాము. చల్లారిన తర్వాత మిరియాలు, జీలకర్ర, ధనియాలు మిక్సీ పట్టేసిన తర్వాత గుప్పెడు కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రబ్బలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మన Chennai స్టైల్ రసమన్నంలోకి సూపర్ టేస్ట్ని ఇచ్చేది ఈ పౌడరే. ఈ పౌడర్లోనే దాగి ఉంది రసం టేస్ట్ అంతా. కుక్కర్లో పెట్టుకున్న కందిపప్పు అయితే ఉడికిపోయింది. ఆల్రెడీ ఆ రైస్ పెట్టుకునేసాను కదా, అది కూడా ఆ రైస్ని మూడు గంటలు వేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకి రైస్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒక విజిల్ పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పౌడర్ని మొత్తం వేసేయకూడదు, మూడు స్పూన్లు ఇందులో వేసుకోవాలి. మిగిలిన పౌడరు మిగతాది రసంలోకి వేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత కుక్కర్లోనే రెండు విజిల్స్ పెట్టాలి. వాటర్ చెక్ చేసుకోండి కుక్కర్ విజిల్ పెట్టేటప్పుడు. రసం ప్రిపేర్ చేసుకోవడం కోసము స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత అలాగే ఒక ఎండుమిర్చి కూడా తుంచి వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి రెండు వేసాం కదా, అందులోనూ మిరియాలు కూడా ఘాటు ఎక్కువగా ఉంటుంది, చూసి చెక్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, రెండు టమోటా తరుగు వేసుకొని ఈ టమోటాలన్నీ మెత్తగా ఉడికిపోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. టమోటాలన్నీ ఆయిల్లో బాగా మెత్తగా ఉడికిపోయింది కదా, రసం పౌడర్ మిగిలింది కదా మిక్సీలో, అది కూడా వేసేసుకుందాము. వేసేసుకొని బాగా కొంచెము కలబెట్టుకున్న తర్వాత రసం ప్రిపేర్ చేసుకోవడం కోసము ముందుగా అయితే చింతపండుని నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకోవాలి. దాన్ని కూడా ఇందులో అయితే పిండేసుకుందాము. రసానికి చింతపండు నానబెట్టుకున్నప్పుడు ఫస్ట్ ఒక టైం పిండుకున్న తర్వాత అందులోనే వాటర్ వేసుకొని త్రీ టైమ్స్ ఇలా పిండుకుంటే మనకి చింతపండులో ఉండే పులుపు మొత్తము యాడ్ అవుతుంది. ఇప్పుడు రసం అన్నంకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాము. సో ఫస్ట్లో అయితే కొద్దిగానే వేసుకున్నాం కదా, పప్పులో వేసుకున్నాము, మళ్ళీ అన్నం యాడ్ చేసాం కాబట్టి రసం అయితే ఉడికిపోయింది. దాన్ని పక్కన పెట్టేసి ఆల్రెడీ అన్నం కూడా ఉడికిపోయింది కదా, చూడండి ఎంత మెత్తగా అయిందో అన్నము. ఇంత మెత్తగా అయితే ఉండాలి మనకి రసం అన్నానికి. ఇప్పుడు కొద్ది కొద్దిగా గెంటితో అయితే ఈ రసాన్ని మొత్తం ఈ అన్నంలోకి పోసుకొని కలుపుకోవాలి. మనకి ఈ రసం అన్నము జారుగా ఉండాలి. సో కాసేపటికి గట్టిగా అయిపోతుంది, ఎందుకంటే పప్పు వేసాం కదా, గట్టిగా అయిపోతుంది. జారుగా ఉంటే మనం తినే టైంకి సరిపోతుంది. నేను చేసుకున్న ఈ రసం మొత్తము సరిపోయింది. దీనికైతే మూడు కప్పులు నీళ్లు పోసుకున్నాను రసంకి. నేనైతే పప్పు సపరేట్గా అలాగే రైస్ సపరేట్గా వేసాను కదా, అలా కాకుండా ఉండాలంటే ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాస్ కందిపప్పు వేసుకొని ఐదు గ్లాసులు వాటర్ పోసుకొని కుక్కర్లో ఉడకపెట్టుకునేస్తే సరిపోతుంది. ఇంక రసం వేసి బాగా కలిపేసిన తర్వాత చివరిగా అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉందా లేదా, ఉప్పు పులుపు అంతా సరిపోయిందా అనేసి చూసుకోండి. నేను ఇక్కడ చిన్న కుక్కర్ తీసుకున్నాను కదా, దానికి నిండిపోయింది. మళ్ళీ రసం పోద్దామంటే సరిపోలేదు, అందుకే కొద్దిగా గిన్నెలో తీసుకొని మిగతా రసం కూడా యాడ్ చేసాను. రసంలోకి కాంబినేషన్గా చామగడ్డ ఫ్రై చేయడం కోసము కొద్దిగా నూనె వేసుకొని ప్యాన్లో ఈ చామగడ్డల్ని ఉడకపెట్టుకున్నాం కదా, ఒక విజిల్ వచ్చేంత వరకు దాన్ని తీసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మళ్ళీ మాడబెట్టకూడదు. సో మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. చామగడ్డని ఉడకబెట్టి ఇలా వేయించడం వల్ల పైన లేయర్ అనేది క్రిస్పీగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ చామగడ్డను అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించి పెట్టుకునేసాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసేయాలి. సో మనము కరివేపాకు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రై కాబట్టి. చామగడ్డలు అన్నీ వేసేసిన తర్వాత ఒక స్పూన్ కారము అలాగే ఒక స్పూన్ ధనియా పొడి కూడా వేస్తున్నాను టేస్ట్ కోసము. సో వీటినన్నిటిని బాగా కలిపేయాలి, కారం పచ్చి స్మెల్ పోయేంత వరకు కలుపుకోవాలి. సో మనకి మాడింది అనుకోండి ఘాటు వచ్చేస్తుంది, సో మాడకుండా చూసుకోవాలి. ఇంకా టేస్ట్ కోసము కొద్దిగా సోయా సాసు ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ కూడా యాడ్ చేశాను. పైన కొంచెము మిరియాల పొడి అలాగే ఉప్పు నేను ఉడకబెట్టేటప్పుడు వేసాను, చెక్ చేసి వేసుకోండి. కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది, నాకైతే తక్కువ అనిపించింది అందుకే మళ్ళీ వేసాను. ఫైవ్ మినిట్స్ అలా కలిపేసి వదిలేస్తే రసంలోకి సూపర్ కాంబినేషను ఈ చామగడ్డ ఫ్రై. కరకరలాడుతూ రసము ఆ చామగడ్డ ఫ్రై నంచుకుంటే ఏమైనా ఉంటుందా. నెక్స్ట్ ఆలు వంకాయ టమాటా కర్రీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పోపు వేసుకొని తెల్లగడ్డ అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా ఒక గడ్డ వేసుకోవాలి. సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగాలి. తర్వాత మనం సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆలు అలాగే వంకాయ ముక్కలను కూడా వేసుకుందాము. ఈ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
అలాగే పసుపు, తగినంత ఉప్పు వేసుకుందాము. సో త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిస్తే ఫిఫ్టీ పర్సెంట్ అయితే వంకాయ ఉడికిపోతుంది. ఆ స్టేజ్లో ఒక మూడు చిన్న సైజు టమాటాలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఎప్పుడు టమాటాను ముందు వేయకూడదు, కొంచెం మగ్గిన తర్వాత వేయాలి. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఈ స్టేజ్లో మూడు స్పూన్ల కారము, అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి స్మెల్ పోయేంత వరకు కలుపుకోవాలన్నమాట. నూనెలోనే ఫ్రై అయిపోవాలి కారము, అప్పుడు మనకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు రసాన్ని కూడా పిండుకోవాలి. ఈ నల్లొంకాయలు అనేది కొంచెం వగరుగా ఉంటాయి. సో మనకి కర్రీ తినేటప్పుడు ఆ వగరుదనం లేకుండా ఉండాలంటే కొంచెం చింతపండు రసాన్ని పిండుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తగినంత కల్లుప్పు కూడా వేసుకుంటున్నాను. మోస్ట్లీ నేను ఎక్కువగా కల్లుప్పే వాడతాను కూరల్లో, మేబీ ఫ్రై అయితే తప్ప. అన్నీ వేసుకొని ఒక పది నిమిషాలు ఉడకపెట్టుకుంటే వంకాయ ఆలు టమాటా కర్రీ రెడీ. అమ్మయ్య, ఈ వంట అంతా అయ్యేసరికి టైం వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.